స్లిప్పు తీసుకుని డైరెక్ట్గా డాక్టర్ని కలిసి అవకాశం నిమ్స్ హాస్పిటల్లో రానుంది. నిమ్స్ హాస్పిటల్లో ఓపీ తీసుకోవాలంటే ఏ రోగం లేనోనికి కూడా ఏదో ఒక రోగం వచ్చేంత కష్టం ఉంటది. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కాకుండా కర్ణాటక మరియు నార్త్ ఇండియా నుంచి కూడా ఇక్కడికి పేషెంట్లు వస్తారు. దీనికోసం kiyosklu పెడతామని అంటుర్రు. అంటే రైల్వే స్టేషన్లో, మెట్రోల్లో డైరెక్ట్ టికెట్ అక్కడ ఉన్న బాక్స్లో తీసుకున్నట్టే ఈ బాక్స్లో డీటెయిల్స్ ఫిల్ చేసి ఓపీ తీసుకోవచ్చు. చూద్దాం ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుందో. హైదరాబాదులో ఉన్న ఫేమస్ క్యాన్సర్ హాస్పిటల్ ఎంఎన్జేలో ఇక నుంచి రెండు డి ఎకో టెస్టులు కూడా చేస్తారు. ఇప్పటివరకు ఈ టెస్టుల కోసం పేషెంట్లని ఉస్మానియా హాస్పిటల్ పంపేది. ఇక నుంచి ఎంఎన్జేలోనే చేస్తారని అని చెప్తున్నారు. కొండాపూర్ కిమ్స్ హాస్పిటల్ డాక్టర్ నిసర్గ్, డాక్టర్ రోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఒక బాలికకి గుండె ఊపిరితిత్తుల మధ్య ఉన్న కంతిని విజయవంతంగా తొలగించి పాపకి జీవితాన్ని ఇచ్చారు. ఆపరేషన్ చేసిన ఐదు రోజులకి డిశ్చార్జ్ చేశారని చెప్పారు. హెచ్ఎంటివి అంటే హ్యూమన్ మెటా న్యూమే వైరస్. చైనాలో బాగా వైరల్ అయిన వైరస్. ఇరవై సంవత్సరాల క్రితమే ఇండియాలో కూడా గుర్తించినట్టు కేంద్రం ప్రకటించింది. ఇప్పుడు తమిళనాడు, కర్ణాటక, గుజరాత్ ఈ మూడు రాష్ట్రాలలో కేసులు నమోదైన ఇటువంటి ఎలాంటి కాంప్లికేషన్స్ ఉండవని, అయితే పిల్లలు, వృద్ధులు జాగ్రత్తగా ఉండమని కేంద్రం చెప్తుంది. ఒంటరితనంతో ఆరోగ్య సమస్యలు. తెలుగులో ఒక సామెత ఉంటుంది, దివారికి దిక్కు లేదు, మనాదికి మందు లేదు అని. బ్రిటన్లోని కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ, చైనాలో పూడాన్ యూనివర్సిటీ కలిసి నలభై రెండు వేల మందిలో రీసెర్చ్ చేసి కనిపెట్టింది ఏంటంటే, ఒంటరితనంతో ఉన్న వాళ్లలో ఒత్తిడి ఎక్కువై కొలెస్ట్రాలతో కూడిన ప్రోటీన్లు ఉన్నాయని కనిపెట్టింది. దాంతోపాటు ఇన్ఫ్లమేషన్, వైరల్ ఇన్ఫెక్షన్కు స్పందనగా బాడీలోనే తయారయ్యే ప్రోటీన్లు, గుండె జబ్బు, టైప్ టూ షుగర్, పక్షవాతంతో ముడిపడిన ప్రోటీన్లు ఉన్నాయని అని గుర్తించారు. మనిషిలో ఉన్న అతిపెద్ద వ్యసనం ఒంటరితనం. ఈ జబ్బుకి ఫ్రెండ్స్ని కలవడం, ఫ్యామిలీతో స్పెండ్ చేయడం ఒక్కటే మందు.